Hi friends, welcome to my channel. Today మీకోసం గతంలో జరిగిన జ్ఞాపకాల గురించి గుర్తు చేసుకోవడం కాదు మిత్రమా, అవి గడిచిపోయాయి. వాటి మీద కన్నీళ్లు కురిపించినంత మాత్రాన అర్థం లేదు. ఎందుకంటే కన్నీళ్లు గతాన్ని తడిపినా భవిష్యత్తులో మొలకెత్తదు. బాధపడినంత మాత్రాన నిన్నటి తప్పులు సరికావు కదా. గట్టిగా ఏడ్చినంత మాత్రాన మనసు తేలికవుతుందేమో కానీ మన పరిస్థితి మారదు. నువ్వు ఏడుస్తున్నావని పక్కింటి వాళ్ళకు తెలిసినా కొంతమంది పరామర్శిస్తారు, మరికొందరు విమర్శిస్తారు. ఇక చుట్టుపక్కల వాళ్ళకు తెలిసిన రోజున నిన్ను చూసి నవ్వే వాళ్ళే పెరుగుతారు, కానీ చేయూతనిచ్చే వాళ్ళ సంఖ్య ఉండనే ఉండదు. అది నీ మీద నిజమైన విశ్వాసం ఉన్న వాళ్ళు మాత్రమే. అందుకే ఎవరు నిన్ను చూసి నవ్వే పరిస్థితి తెచ్చుకోకు. ఎందుకంటే నువ్వు పడిపోతే ప్రపంచం చప్పట్లు కొడుతుంది, కానీ నువ్వు లేస్తే ప్రపంచం మూగబోయి చూస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకో మిత్రమా, ఇప్పుడు నువ్వు ఓడిపోయి ఉండవచ్చు, నీ కలలు కూలిపోయి ఉండవచ్చు, కానీ నువ్వు చనిపోలేదు. నీ శ్వాస ఉన్నంత వరకు అవకాశం ఉంది. నీ హృదయం కొట్టుకున్నంత వరకు గెలుపు దూరం కాదు. చివరి నిమిషం వరకు పోరాడు. గెలిచిన రోజు నీ మీద నవ్విన వాళ్ళే నిశ్శబ్దమవుతారు. నిన్ను తక్కువ అంచనా వేసిన వాళ్ళే తలదించుకుంటారు. అప్పుడు ఓటమి కూడా నీ గెలుపు ముందు తల వంచుతుంది. నీ గెలుపు ఎలా ఉండాలంటే ఓడిపోయిన ప్రతి మనిషికి మనం కూడా గెలవగలం అనే నమ్మకాన్ని కలిగించాలి. ఎందుకంటే నిజమైన విజేత అంటే తానే గెలవడమే కాదు, ఇతరులను గెలిచే ధైర్యాన్ని నింపేవాడే. కాబట్టి నీ మనసులో ఒక మాట మాత్రమే ప్రతిధ్వనించాలి: గెలిస్తే ప్రశంసలు, ఓడిపోతే ప్రాణాలు. మిగిలింది ఒక్కటే, నీపై నువ్వు నమ్మకాన్ని పెట్టుకో. జీవితం నీకు దాసోహం అవ్వక తప్పదు. Thank you so much.